గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ టైం వచ్చేసి ఇంకా 6 అవుతుంది. ఇంకా ఇక్కడైతే ఇంకా పాలు కాచేస్తున్నాను అనమాట. ఇంకా అక్కడ పాలు పెట్టేసి అయితే ఇంకా మిగతా పనులు అయితే చూస్తున్నాను అనమాట. అంటే ఇంకా ఇవి వేడవుతాయి కదా, ఈలోగా చాలా పనులు అయితే అవుతాయి. ఇంక మార్నింగ్ అయితే ఇంకా 5కి అయితే లేచాను. 5కి లేవలేదు, అంటే మెలకు వచ్చేసింది ఈరోజు ఎందుకో. కాకపోతే ఇంకా 6కే లేచామన్నమాట. ఎందుకో అంత తొందరగా మెలకు వచ్చేసింది. ఇంక ఇక్కడైతే ఇంక కాఫీకి అయితే ఇంక రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇంక ఇడ్లీకి దోశకి ఇంకేమైనా నానపెట్టలేదు కదా, ఇంక అందుకోసం చెప్పేసి ఇంకా ఉప్మా అయితే చేసేద్దామని, కొంచెం హెల్తీగా ఉప్మా చేద్దామని అయితే ఈరోజైతే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకి ఏంటంటే ఇంకా మనం కూరలో వేసిన, ఇంకా టిఫిన్లో ఏదన్నా వేసినా వాళ్ళు అవన్నీ తీసేసి పక్కన పెడతారు కదా, అందుకని చెప్పేసి ఇంకా నేను ఒక్కొక్కసారి ఇంక ఇలాగైతే ఉప్మా చేస్తాను అనమాట. గ్రీన్ ఉప్మా చేస్తున్నాను, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నేను చేసే విధానం నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా పిల్లలకి ఏంటంటే ఇవన్నీ తీసేస్తారు కదా, చక్కగా ఇంకా వాళ్ళకి తెలియదు అన్నమాట ఇవి వేసినట్టు. ఇంక ఇక్కడైతే ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. ఇంకా అందులో వచ్చేసి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా అల్లం అయితే వేస్తున్నాను అనమాట. గ్రీన్ ఉప్మా అన్నాను కదా, ఇదేనండి. ఇవన్నీ వేసేసి ఇంక ఇది మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. అందులో కొంచెం అల్లం కూడా వేసుకోండి, ఎందుకంటే ఇవి మనం అలా కూరలో వేసిన, టిఫిన్లో వేసిన ఇవన్నీ తీసి పక్కన పెడతారు కదా, అందుకని అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇదైతే మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేస్తాను. ఇంక మనం యథావిధిగా ఉప్మా ఎలా తాలింపు పెడతామో అలా అయితే ఉప్మా తాలింపు పెట్టేసుకోవాలి. ఇంకా ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఇంకా పల్లీలు, జీడిపప్పు, ఇంక మీరు ఉప్మాలో ఏమేమైతే వేస్తారో అవన్నీ వేసేసుకోండి. వేసుకుని చక్కగా వేగనివ్వాలి. ఇంకా మా ఇంట్లో పిల్లలైతే ఏమి వేసినా, ఇంకా మా అమ్మాయి అయితే ఆవాలతో సుద్దా కొంచెం చిన్నగా ఉన్నప్పుడు ఆవాలు కూడా పక్కన పెట్టేదండి. మనం ఏమేమైతే వేసామో అవన్నీ చక్కగా తీసి పక్కన పెట్టేది. మళ్ళీ మనం అది నెక్స్ట్ మళ్ళీ ఉప్మా చేసేసుకోవచ్చు అన్నమాట. మళ్ళీ వేసేసుకుని అన్నీ సెపరేట్గా పెట్టేది, మళ్ళీ అన్నీ కలిపేది కాదు, దేనికి దానికి వేరేగా పెట్టేది అన్నమాట. ఏంటి వేసినవన్నీ ఇలా తీసేస్తున్నారు, ఇంకెలా వెయ్యాలి, ఇంకెలా వీళ్ళతో తినిపించాలని అనిపించేది. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ కూడా మనం కొత్తిమీర వేసినా, కరివేపాకు వేసినా, ఏం వేసినా, అల్లం వేసినా అవన్నీ తీసి పక్కన పెడతారు. ఇంక ఇప్పుడు ఛాన్సే లేదన్నమాట. ఇలా చేస్తే ఏంటంటే అన్నీ కడుపులోకి వెళ్ళిపోతాయి చక్కగాని. ఇప్పుడు ఇంక ఇలాగ నేను మెత్తగా చేసి పెట్టుకున్నాను కదా, ఇంక ఇందులో అయితే ఇంకా కొలత నీళ్ళు వేసేసుకుని ఇంక ఇలా వాటర్ అయితే వేసేసుకుని అయితే వడకట్టేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ మనం ఎంత గ్రైండ్ చేసినా కూడా ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే ఉండిపోతాయి కదా, మళ్ళీ అది తినేటప్పుడు కొంచెం మళ్ళీ ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని ఇలా వడకట్టేసుకోండి. మనం ఎంతైతే మనం ఒక కప్పు మనం ఉప్మా రవ్వ తీసుకుంటే 3 కప్పులు అయితే ఇలా వాటర్ ఇలా వడకట్టేసుకోండి చక్కగా. ఆ పేస్ట్లో వాటర్ ఇలా వేసేయండి. ఇంకా గ్రీన్ కలరు ఆ జ్యూస్ అంతా మొత్తం అంతా ఇంకా కిందకు వచ్చేస్తుంది. ఇంక ఇదంతా ఇది వేస్ట్, ఇంకా అంతా మనకి రసం వచ్చింది కనుక ఇది వేస్ట్, ఇది వేయకపోయినా పర్వాలేదు. ఏంటంటే ఇలాగా పచ్చివి జ్యూస్ చేసినా తాగరు, ఏం చేసినా తాగరు, ఇవన్నీ తీసి పక్కన పెడతారు కనుక నేను అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా కరివేపాకు, కొత్తిమీర, ఇంకా పుదీనా ఇవన్నీ ఎంత మంచివి కదా, అందుకోసం అని చెప్పి అప్పుడప్పుడు ఇలాగ గ్రీన్ ఉప్మా చేస్తాను అనమాట. ఇప్పుడైతే అది బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత ఇలాగ ఇంక ఉప్మా రవ్వ అయితే వేసేసుకోవాలి. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంక ఇలా అయితే పిల్లలు ఇష్టంగా తినేస్తారు. అన్నీ కూడా మనం తినిపించగలం. లేదా అవన్నీ మామూలుగా వేయండి తీసి పక్కన పెడతారు కదా, ఇలా చేసేయండి, చాలా బాగుంటుంది. అంటే ప్రతిరోజు ఒకేలా కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇలా గ్రీన్ ఉప్మా కూడా చేయండి, సూపర్గా ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఇలాగ అయిపోయిన తర్వాత దగ్గర పడిన తర్వాత కొంచెం సేపు సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే చక్కగా గ్రీన్ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది హెల్తీగా. ఇంకా మా అబ్బాయి అయితే చాలా ఇష్టంగా తిన్నాడనమాట, బాగుందమ్మా బాగుందమ్మా అని చెప్పేసి. ఇంకెందుకంటే వాళ్ళకి ఇంకే ఇబ్బంది లేదు కదా, ఇంక అందులో మనం పేస్ట్ చేసి వేసేసామేమో, ఇంక తినడానికి అసలు ఎటువంటి ఇబ్బంది తీసి పక్కన పెట్టవలసిన అవసరం కూడా లేదు. ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈయనకైతే బాక్స్ పెట్టేస్తున్నాను. ఇంకా లైట్ గ్రీన్ అండి, మంచి కలర్ అయితే వచ్చింది. వీడియోలో అయితే కనిపించట్లేదు కానీ కలర్ అయితే సూపర్గా వచ్చింది. ఆ హాట్ బాక్స్ ఉంది కదా, ఆ కలర్ అయితే వచ్చింది, బాగుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా ఒక్కొక్కరు ఇంకా కాలేజ్కి ఏమో మా అబ్బాయి వెళ్ళిపోయాడు, ఈయన వెళ్ళిపోతున్నారు, ఇంకా అందరూ వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత అయితే ఇంకా యథావిధిగా నేను కూర్చుని అయితే ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా నేను చేసేటప్పుడు ఉప్మా అయితే షేప్ ఇలాగ అయిపోయింది, ఎందుకంటే చల్లారిపోతుంది కదా, ఇంకా మళ్ళీ కొంచెం దానికి నేను ఏం వేడి చేసుకోను అని చెప్పేసి అయితే ఇంకా తినేసి అనమాట. అలానే ఇంకా అమ్మ అయితే కిందకు వచ్చింది, మార్కెట్కి వెళ్దాము. ఈవేళ మంగళవారం యానంలో మార్కెట్ ఉంటుందన్నమాట, ఇలా సంత అంటారు, ఇక్కడ సంత జరుగుతుంది. ఇంకా యానం ప్రజలందరూ ఇక్కడే ఉంటామండి, మేము అందరం ఇక్కడే ఉంటాం, సరదాగా బాగుంటుంది. ఇంకా ఫ్రెష్ కాయగూరలు అయితే తీసుకొస్తారు. ఇవాళ అస్సలు నా మనసు అస్సలు పోలేదండి, చాలా బాధగా ఉంది నాకు. నేను ఎంతో ప్రాణంగా చూసుకున్న ఫోన్ అయితే కొంచెం వాటర్ తడిచింది. అంటే మా అబ్బాయిని ప్రొద్దుట కాలేజ్కి నేను అప్పచెప్పాను అనమాట, తీసుకెళ్ళి స్కూటీ మీద అప్పచెప్పాను. అదేంటంటే ఫ్రంట్ కొంచెం ప్లేస్ ఉంటుంది కదా, అక్కడేమో ఫోన్ పెట్టనమాట. మా వాడు మరి వాటర్ ప్యాకెట్ తాగేసి అక్కడ పెట్టాడో ఏం చేశాడో తెలియదు, అక్కడైతే వాటర్ ప్యాకెట్ ఉంది, దాని మీద నేను ఫోన్ పెట్టేశాను. అది కొంచెం తడిచిపోయి కొంచెం వాటర్ వెళ్ళిపోయింది. ఇంకా నా ఫోను సరిగా పనిచేయట్లేదండి, ఫ్రంట్ కెమెరా అయితే అస్సలు పనిచేయట్లేదు. చాలా బాధ వచ్చేసింది నాకు ఈవేళ అయితే. ఇంకా మార్నింగే రెడీ అయిపోయినమాట, వీడియో తీద్దాం చక్కగా అని చెప్పేసి ఒక షార్ట్ వీడియో తీసాను, చాలా బాగుంది, అప్పుడు బాగుంది. వీడిని తీసుకెళ్ళి అప్పచెప్పి వచ్చాను. ఇంకా నా ఫోన్ అయితే ఇంకా పాడైపోయింది. చాలా బాధేసింది ఈవేళ. అసలు మనసులో లేదన్నమాట. అమ్మ మార్కెట్ తీసుకెళ్ళమన్నది కానీ నాకు అస్సలు ఇంక వెళ్ళడానికి ఇంక అస్సలు ఇది లేదు. ఇంక సరేలే అని చెప్పేసి ఇంకా అమ్మ కూడా అయితే మార్కెట్కి వచ్చాను. ఏదో అలాగా వీడియో తీసానమాట. మార్కెట్ మంచిగా వీడియో తీయలేదు, నాకు ఎందుకో బాధ వచ్చేసింది. బ్యాక్ కెమెరా పనిచేస్తుంది కానీ ఫ్రంట్ కెమెరా పనిచేయట్లేదండి. చాలా బాధగా ఉంది. ఈ అసలు నిన్న నుంచే నేను కంకణం కట్టుకున్నాను. ఏంటంటే షార్ట్ వీడియోలు పెడదాము, చక్కగా తీద్దాము అని చెప్పేసి అయితే నిన్న నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇంతలోనే ఇలాగ అయ్యింది. ఇంకా నాకు ఏం చేయాలో తెలియలేదు. ఇంకా మళ్ళీ ఈయనకు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇంకెలాగా బయటకు వచ్చాం కదా, ఆయన ఉన్న చోటకి వెళ్ళి మళ్ళీ చెప్పాను, ఫోన్ ఇలా అయ్యిందండి, ఇలా తడిచిపోయింది అని చెప్పాను. సరేలే చూద్దాంలే, మధ్యాహ్నం బాగు చేపిస్తానంటే నేను వీడియో చేసుకోవాలండి అంటే మరి ఫోన్ పని చేయట్లేదు కదా ఈ వేళకు వదిలే అనేసి అన్నారన్నమాట. నేను అయినా కూడా వదలకుండా బ్యాక్ కెమెరా పనిచేస్తుంది కదా అని చెప్పేసి వీడియో తీశాను. ఇక్కడైతే చూసారా మార్కెట్ ఎంత బాగుందో. ఇంక అందరు ఇక్కడే ఉంటారు. ఇంకా మార్నింగ్ నుంచి సాయంకాలం 6 గంటల వరకు ఇంకా మార్కెట్ ఉంటుంది. ఇంకా మా అమ్మ అయితే ఇంకా అన్నీ ఏమేం కావాలో అన్నీ కొనుక్కుంది. ఇక్కడైతే మొక్కల దగ్గర అయితే ఆవిడ ఆగిపోతుంది అన్నమాట. ఎప్పుడు వచ్చినా మొక్కల దగ్గర ఆగిపోతుంది. ఇంకా అమ్మనైతే నేను ఇంకా అమ్మ తొందరగా పద, నా మనసు అసలు బాగోలేదు అని చెప్పేసి అయితే ఇంక ఇంటికి తీసుకొచ్చేసాను. ఇంకా రాగానే కొంచెం తలనొప్పి వచ్చేసింది. ఇంక ఇద్దరం అయితే అదే ఇంకా టీ పెట్టుకుని తాగుతున్నాము. నిజంగా ఫోను అసలు నేను ఏ వస్తువులన్నా చాలా ఇదిగా వాడుకుంటాను, చాలా మంచిగా వాడుకుంటాను అనమాట. ఎలా అయ్యిందో అయ్యింది. నేను హ్యాండ్ బ్యాగ్ పట్టుకెళ్తాను, చిన్న హ్యాండ్ బ్యాగ్ పర్స్ ఏంటంటే ఫోన్ పెట్టుకుని అంత చిన్న సైజు పట్టుకెళ్తాను. వీడు కంగారు పెట్టేస్తున్నాడు, తొందరగా అప్పచెప్పమ్మా, తొందరగా అప్పచెప్పమ్మా అనేసి అంటేను ఇంకా ఆ ఫోన్ డైరెక్ట్గా నేను అందులో వేసాను అనమాట. వేసేయడంతో తడిచిపోయింది. ఇప్పుడు నాకైతే చాలా బాధ వచ్చేస్తుంది, ఎందుకు ఈరోజు లేచిన రోజు బాగాలేదు, ఫోన్ పోయింది అని ఒకటే బాధ. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత అమ్మ నేను వచ్చేసాం కదా మార్కెట్ నుంచి. ఇంక ఇక్కడైతే టీ అక్కడ వేడవుతుంది, అంటే మరుగుతుంది. ఈలోగా టైం వేస్ట్ చేయకుండా ఇంకా ఈయనైతే పన్నీర్ తీసుకొచ్చారు రాత్రి. ఇంకా పన్నీర్ గ్రేవీ వండేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నా, అదే చేస్తున్నాను అనమాట. ఇంకా మా అమ్మాయి అయితే కొంచెం చికెన్ వండమని చెప్పి వెళ్ళింది. ఇంకా తన కోసం అయితే చికెను, మా కోసం అయితే పన్నీర్ అయితే చేస్తున్నాను. అస్సలు మనసు బాగోలేదు, చాలా బాధ వచ్చేస్తుంది నాకు. వస్తువు పోతే చాలా బాధ వచ్చేస్తుంది. ఏం చేస్తాం, అది ఇంక నేను మధ్యాహ్నం వచ్చి బాగు చేపిస్తాను. వాటరు అంటే తేగానే కొంచెం ఏంటి ఫోన్ అంతా తడి తడిగా ఉందని చెప్పి గబగబా పౌచ్ తీసి అవి తీసి ఇవి తీసి మొత్తం తుడిచేసానండి నీట్గా. అయినా కూడా ఇలాగ వెళ్ళిపోయింది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఒక్క నిమిషానికి అలాగ అయిపోయింది. చాలా బాధ వచ్చేస్తుంది. ఎంత ఎంత నీట్గా వాడుకుంటాను తెలుసండి ఫోన్ నేను, అంత నీట్గా ఒక చంటి బిడ్డను చూసినట్టుగా చూసుకుంటాను అనమాట. అలాంటిది ఈరోజు ఇలాగ అయిపోయింది.
ఈయన ఫోన్ పట్టుకెళ్ళి మంచిగా బాగానే ఉంది, బాగైంది అని చెప్పే వరకు నా మనసు మనసులో లేదు. ఇంక ఇక్కడ పన్నీర్ తీసుకొచ్చారు కదా, ఇంక ఈ పన్నీర్ అయితే ఇంకా మొత్తంగా వండేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళే బయట నుంచి తీసుకొచ్చారు, వాళ్ళే నిలవ నిలవ పెడతారు, మళ్ళీ నేను కొంచెం వండి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకని చెప్పేసి మొత్తం అంతా కట్ చేసేసాను. ఎందుకంటే ఇంకా నైట్ డిన్నర్కి కూడా మాకు చపాతీ చేసుకుంటాం కదా, డిన్నర్కి పనిచేస్తుంది, ఒకవేళ మిగిలితే మార్నింగ్ ఏదైనా టిఫిన్కి కూడా పనిచేస్తుంది అని చెప్పేసి ఇంకా మొత్తం అంతా వేసి వండేస్తున్నాను. ఇక్కడైతే టీ రెడీ అయిపోయింది. ఇంకా టీ కూడా తాగేసి ఇంకా అప్పుడైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఓ పక్కనైతే రైస్ కడిగేసి పెట్టేశాను. ఇక్కడైతే పన్నీర్ కర్రీకి ఇంకా చికెన్ కర్రీకి ఇంకా మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను. దానికోసమని ఒక 3 ఉల్లిపాయలు 3 టమాటాలు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం గ్రేవీగా ఉండాలి కదా, అందుకోసమని కొంచెం మూడేసి మూడేసి అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకుని కొంచెం ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసేసుకుంటున్నాను అనమాట. దీనికి చిన్న చిన్న ముక్కలు ఏమీ అవసరం లేదు, మనం ఫ్రై చేస్తాం కదా, అందుకని ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసేసుకుని ఇంక ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. పక్క వంట చేస్తున్నాను కానీ ఫోన్ మీద బెంగ వచ్చేసింది నాకు నిజంగా చెప్పాలంటే. పొద్దున్న లేస్తే ఫోన్తో పట్టుకుని తయారవుతాను కదా వీడియోలకి, అలాంటి ఫోన్ పని చేయట్లేదంటే ఎలా ఉంటుంది చెప్పండి. అసలుకే ఇది రెండో ఫోన్ అన్నమాట. ఫస్ట్ ఫోన్ కూడా ఎందుకో పాడైపోయింది, ఇది రెండో ఫోన్ అన్నమాట. మళ్ళీ ఇంకా దీనికి ఏం అవ్వకూడదని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా ఈ పన్నీర్ గ్రేవీ కర్రీ కోసం అయితే ముందైతే నేను గ్రేవీ తయారు చేసుకుంటున్నాను. దానికోసం అయితే ఒక కడాయి పెట్టేసుకుని ఇంకా అందులో కొంచెం జీడిపప్పు వేసుకుని ఇక్కడ ఉల్లిపాయ టమాటా కట్ చేసి పెట్టుకున్నాను కదా, కొంచెం పచ్చిమిర్చి కూడా వేసేసుకుని ఇవి కూడా అందులో వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇది గ్రేవీ కోసమని. ఇంకా ఇది పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకోవాలి. పక్కన రైస్ కూడా పెట్టేశాను. ఇంక గ్రేవీ రెడీ అయిపోతే ఇంకా చికెన్ కర్రీ ఇది కూడా ఒకేసారి వండేస్తాను అనమాట. ఇదే గ్రేవీ చికెన్కి దీనికి కూడా ఎలా వండుతానో ఒకసారి చూడండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి మనం. అంటే మీరు కొంచెం అంటే ఇవి 3 సార్లు అంటే ఇప్పుడు వేయించడానికి కొంచెం ఆయిల్ వేస్తాము, మళ్ళీ పన్నీర్ వేయించడానికి కొంచెం ఆయిల్, కూరకి కొంచెం ఆయిల్ కదా. మీరు కూరకి ఎంతైతే ఆయిల్ వేస్తారో అదే 3 భాగాల కింద చేసుకుని అయితే కొంచెం కొంచెం వేసేసుకుని ఇలా వేయించేసుకోండి. ఇంకా ఆయిల్ తక్కువ తిన్న వాళ్ళు బాగా తక్కువ వేసుకోండి. అంటే నేను ఎలా వండుతున్నాను అన్నది మాత్రమే చూపిస్తున్నాను, ఎక్కువ తక్కువ అన్నది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను, ఎందుకంటే ఆల్రెడీ పేస్ట్ ఉంది కనుక నేను పేస్టే వేసేసాను అనమాట. మీ దగ్గర పేస్ట్ ఉంటే పేస్ట్ వేసుకోండి, లేదంటే అల్లం వెల్లుల్లి వేసేసుకోండి, ముక్కలు కట్ చేసుకుని వేసేసుకోండి. ఇంక ఇక్కడైతే మా అమ్మాయి కోసం కొంచెం చికెన్ అయితే తీసాను. ఆ చికెన్ కోసం అయితే ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు, నిమ్మరసం అయితే వేసేసి ఇంకా కలిపేసి అయితే పెట్టేశాను. ఇప్పుడు అదైతే శుభ్రంగా కడిగి తెచ్చేస్తాను అనమాట నేను. ఇంక ఇక్కడ ఇది అవుతూ ఉంటుంది, అక్కడ చికెన్ కూడా కడిగేసి తెచ్చేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఇది కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకా మిక్సీ జార్లో వేసేస్తాను అనమాట. ఇంకా అందులోనే ఉంచేస్తే అది ఆ కళాయి కూడా కొంచెం వేడిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంక ఇందులోకి తీసేసి కొంచెం చల్లారనిద్దాం.
ఇప్పుడైతే ఇంకా చికెన్ అయితే ముందు తాలింపు పెట్టేస్తున్నాను. అది మనకి గ్రేవీ కొంచెం చల్లారాలి కదా గ్రేవీ కోసమని, అందుకని అటుపక్క అయితే ఒక చిన్న గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసి ఇంకా అందులో కొంచెం చికెన్ అయితే ఆయిల్ వేసేసి చికెన్ కడిగి పెట్టిన చికెన్ అయితే వేసేసాను. ఇదేంటి ఏమి వేయకుండా ఉత్తి చికెనే వేసేసారు ఏంటి అనుకుంటున్నారా? అదేనండి చెప్తాను. ఇప్పుడు ఆ చికెన్ అయితే చక్కగా వేయించేసుకుని అందులో కొంచెం పసుపు ఉప్పు వేసేసుకుని బాగా ఆ నూనెలో చక్కగా ఉడకనివ్వాలి, వేగనివ్వాలన్నమాట. ఈలోగా అది ఉడుకుతూ ఉంటుంది చికెన్ వచ్చేసి. మనం ఇంకా ఈ గ్రేవీ కోసమని మనం మసాలా పెట్టుకున్నాం కదా, అదైతే చల్లగా అయిపోయింది. ఇప్పుడు అది మెత్తగా గ్రైండ్ చేసేసుకుని అయితే తెచ్చేసుకుంటాను. ఇక్కడైతే ఇంకా అదే కడాయిల్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని అందులో కొంచెం పసుపు ఉప్పు కారం అయితే వేసుకుని ఈ పన్నీర్ ముక్కలు కట్ చేసుకున్నాను కదా, ఇవైతే ఇప్పుడు ఫ్రై చేసేస్తాను. ఇంకెక్కడ టైం వేస్ట్ అవ్వకుండా ఇంకొక దాని తర్వాత ఒకటైతే ఇంకా ఇలా చేసేసుకుంటున్నాను అనమాట నేను. ఇంకా ఈ పన్నీర్ ముక్కలన్నీ ఒకేసారి వేసేసి వేయించేస్తున్నాను. మీరు కావాలంటే వేయించుకోండి, నాకు వేయిస్తే ఇష్టం. మీరు మామూలుగా వేసుకుంటారో లేకపోతే వేయించుకుని వేసుకుంటారో అది మీ ఇష్టం అండి. ఎలా అన్నా బాగానే ఉంటుంది. కొంచెం వేయిస్తే ఏంటంటే బాగుంటుంది. పన్నీర్ ముక్కలకు వచ్చి ఆ ఉప్పు కారం పసుపు చక్కగా పడుతుంది అన్నమాట. అలా వేయిస్తే చప్పచప్పగా ఉండకుండా బాగుంటుంది. ఇలాగైతే వేయించేస్తున్నాను. అక్కడైతే పక్కన చికెన్ కూడా ఫ్రై అవుతుంది. ఇంకా మధ్య మధ్యలో కలుపుతున్నాను అనమాట. ఇలా అయితే చికెన్ అయితే చాలా బాగా సాఫ్ట్గా అయితే ఉడికిపోతుందండి. ఎందుకంటే మనం రెండిట్లకి ఒకే మసాలా రెడీ చేసుకుంటున్నాం కదా గ్రేవీ కోసమని. ఇప్పుడు రెండిట్లకి నేను అదే వేస్తాను అనమాట. ఇలా మెత్తగా చేసేసుకోండి. ఇలా మెత్తగా చేసేసుకున్న తర్వాత ఇంకా చికెన్లో అయితే కొంచెం ఈ చేసుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నాను. చికెన్ అయితే మెత్తగా ఉడికిపోయిందండి. ముందు మనం ఈ గ్రేవీ మనం ఫ్రై చేయని అవసరం లేదు, ఆల్రెడీ మనం ఫ్రై చేసిందే పేస్ట్ చేసుకున్నాం కనుక ఏం అవసరం లేదు. ఇప్పుడు ఆ చికెన్ వేగిపోయింది కదా, ఈ కొంచెం ఈ పేస్ట్ అందులో వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు చేసేసుకుని ఇప్పుడు అందులోనే కొంచెం ఇక్కడ పన్నీర్ ముక్కలు కూడా ఇంకా బాగా వేగిపోయినాయి. స్టవ్ అయితే ఆపేసాను. ఇప్పుడు ఇంకా చికెన్లో వచ్చేసి కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్, కొంచెం కారం ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అలాంటివి ఏమి వేసుకోక్కర్లేదు, మనం ఆల్రెడీ వేసేసుకున్నాం కదా. ఇంకా గరం మసాలా ఒకటి, జీలకర్ర ధనియాలు గసగసాల పౌడర్ మాత్రమే, కారం మాత్రమే వేసుకోవాలి. నేను జీలకర్ర ధనియాల పౌడర్ వేస్తున్నప్పుడు ఫోన్ వచ్చి కట్ అయిపోయింది. అక్కడ మొక్క ఎగిరిపోయింది అన్నమాట, ఆ మసాలా ఎగిరిపోయిందండి. అందుకే నేను మామూలుగా చెప్పేస్తున్నాను. మధ్య మధ్యలో ఫోన్లు వస్తాయి, కొన్ని కొన్ని కట్ అయిపోతూ ఉంటాయన్నమాట. నేనైతే ఆన్లో ఉందనుకుని చేసుకుంటూ వెళ్ళిపోతాను, అయినా కూడా మీకు నేను చెప్పేస్తున్నాను అనమాట. ఇంకా అక్కడైతే అన్నీ రెడీ అయిపోయింది. వాటర్ వేసేసి ఇంకా అది సిమ్లో పెట్టేసి అలా ఉంచేసాను. అది అవుతూ ఉంటుంది నెమ్మదిగా. ఎలా అంటే చికెన్ అంతా బాగా ఉడికిపోయింది కనుక ఇంక పెద్ద టైం ఏం పట్టదు. చికెన్ కూడా అలా సిమ్లో ఉంచేస్తే నెమ్మదిగా ఉడుకుతుంది. ఇంక ఫ్రై చేసుకున్న ఈ పన్నీర్ ఉంది కదా, ఇదైతే పక్కకు తీసేస్తున్నాను. తీసేసి మళ్ళీ అందులో కొంచెం అయితే కొంచెం ఆయిల్ వేసేసుకుని కొంచెం బిర్యానీ ఆకు వేసుకుని, ఇంకా మీరు ఏమైనా స్పైసెస్ వేసుకుంటే వేసుకోండి. నేను ఏం వేయట్లేదు, ఎందుకంటే అన్నీ తీసి పక్కన పెట్టేదానికి ఎందుకు వేయడం, కావాలంటే పౌడర్ వేసుకోండి. ఇంక ఇక్కడ అయితే ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే కొంచెం ఫ్రై చేయాలి ఆయిల్లో వేసేసి. ఇప్పుడు అందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా, జీలకర్ర, ధనియాలు, గసగసాలు పౌడర్, కారం, ఇంకా అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇంకా వేసేసుకుని ఆ ఉల్లిపాయ టమాటా పేస్ట్లో చక్కగా కలిసేటట్టు బాగా ఫ్రై చేసేసేయండి. ఆల్రెడీ ఉల్లిపాయ అన్నీ మనం ఫ్రై చేసుకున్నాయి కనుక పెద్ద టైం ఏమీ పట్టవన్నమాట. ఒకసారి మొత్తంగా అంతా కలిపేసేయండి. మీరు తినేదాన్ని బట్టి కారం అనగా మసాలా అనగా మీ ఇష్టాన్ని బట్టి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో వచ్చి ఒక తగినన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి. మనకి గ్రేవీ ఎంత కావాలో అంత చూసుకుని అయితే వాటర్ అయితే వేసుకోండి. కొంచెం వాటర్ కొంచెం మరిగిన తర్వాత ఈ పన్నీర్ ముక్కలన్నీ అందులో వేసేసుకోవాలి. కొంచెం కసూరి మేతి కూడా వేసేసుకోండి. అసలు నిన్న పాలకూర చేశాను కదా, నిన్న పన్నీర్ ఉంటే భలే బాగుండు, నాకైతే చాలా ఇష్టం. నిన్న నైట్ తీసుకొచ్చారన్నమాట పన్నీర్ వచ్చి. ఈయనైతే ఇంక రోజు చపాతీయే చెయ్యి, చపాతీయే నచ్చుతుంది అనేసి అంటున్నారు. ఆయనకు అలా చపాతీ చేసి ఏదైనా కర్రీ చేసి ఇచ్చేస్తే చాలా ఇష్టం అన్నమాట. ఇంక ఇప్పుడు ఈ పన్నీర్ కర్రీ కూడా చపాతీకి చాలా బాగుంటుంది. ప్రతిరోజు చేయడానికి కుదరట్లేదు. నైట్ అంటే మేము డిన్నర్ అయితే చపాతీ చేసేసుకుంటాం ఒక్కొక్కసారి, ఎందుకంటే కొంచెం టైం ఉంటుంది కనుక. మార్నింగ్ అయితే కొంచెం టైం ఉండట్లేదు కనుక అప్పుడప్పుడైతే చేస్తాను అనమాట. ఇక్కడైతే పన్నీర్ కర్రీ భలే రెడీ అయిపోయిందండి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. అటుపక్క ఇంకా చికెన్ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. పన్నీర్ గ్రేవీ కర్రీ, ఇంకా చికెన్ కర్రీ, వైట్ రైస్ అండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. నాకైతే చాలా బాధగా ఉందండి. నా ఫోన్ మంచిగా బాగా అయిపోవాలని మీరు కూడా కోరుకోండి ప్లీజ్. ఎందుకంటే ఫోన్ బాగుంటేనే కదా నేను వీడియోలు చేయగలను, లేకపోతే మళ్ళీ ఇంకో ఫోన్ తీసుకోవడమో మళ్ళీ అంతా వేస్ట్ ఖర్చు ఎందుకు అని నా బాధ, అంతకుమించి ఏం కాదు. ఇంతేనండి ఈరోజు వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. బై అండి అందరికీ.